గాంధీ జయంతి సందర్భంగా కదిరిపట్టణం టవర్ క్లాక్ దగ్గర రాణిపేట స్కూల్ నందు జాతిపిత మహాత్మాగాంధీ విగ్రహానికి పులమాలలు వేసి నివాళులర్పించిన కదిరి నియోజకవర్గ శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్ మరియు మాజీ శాసనసభ్యులు ఎంఎస్ పార్థసారథి ఎన్డీఏ కూటమి నాయకులు పెద్ద ఎత్తున పాల్గొని ఈ దేశం కోసం మహాత్మాగాంధీ గారు చేసిన త్యాగాన్ని స్మరించుకుంటూ నివాళులర్పించడం జరిగింది

और और वैसे ही लाते मिले फाइट बैठे हैं बाहर रखते हैं बड़े-बड़े आदमी को चढ़ता है फ्रेंड कुछ करता है फ्रेंड कुछ करता है बच्चे बच्चे ऑनलाइन लगेंगे पांच में मना लग लगंदर की మహాత్మా గాంధీ జయంతి శుభాకాంక్షలు అందరికీ ఆదర్శనీయం ఆయన జీవితం ఈ రోజున రాజకీయ వ్యవస్థలో ఉన్నటువంటి నాయకులు గాంధీ జయంతిని ఆచరించడం కాకుండా పూలహారం వేయడం కాకుండా ఆయన చెప్పినటువంటి విధాన విధానాలని పాటించాల్సినటువంటి అవసరము దేశానికి ఉందని చెప్పేసి బలంగా నేను నమ్ముతున్నాను అందులో భాగంగానే చిన్నపిల్లలు అప్పుడు చదువుకుంటాం సత్యాగ్రహి పాటింపవలసిన నియమాలు ఏంటని అందరూ దాన్ని స్ఫూర్తిగా తీసుకొని సత్యాగ్రహిగా మారాలని చెప్పేసి పిలుపునిస్తున్నాం మహాత్మా గాంధీ గారు ఏదైతే కలలు ఉన్నారో గ్రామ స్వరాజ్యం ఆ గ్రామ స్వరాజ్యం సాధించే దిశగా అందరూ కలిసి అడుగులేద్దామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అంతేకాకుండా కదిరిపట్టణంలో కూడా అందరూ విగ్రహాలు పెట్టేస్తున్నారు కానీ గాంధీని అయితే మేము చిన్నప్పటి నుంచి ఇక్కడే చూస్తున్నాము రోడ్డు మీద ఖచ్చితంగా గాంధీ విగ్రహం ఏర్పాటు చేస్తాం కూటం ప్రభుత్వంలో కదిరి నియోజకవర్గంలో మహాత్మా గాంధీ గారిని ప్రతిరోజు కూడా ప్రజలు చూసే విధంగానే ఆలోచన ఉంటుంది ఎందుకంటే ప్రజలు చూసినప్పుడు ఆ స్ఫూర్తిని కొనసాగించే విధంగా ప్రతిరోజు గుర్తు చేయాలనే ఆలోచనతో చేసేటువంటి కార్యక్రమం కాబట్టి ఈ గాంధీ జయంతి రోజున ప్రజలందరికీ మాటిస్తాను ఆ కార్యక్రమము సజావుగా చేస్తాం పూర్తి చేస్తామని చెప్పేసి కూడా పెళ్లి చేస్తాను మరొకసారి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మహాత్మా